మనము నిత్యం మన చుట్టూ ఉన్న పరిసరాల్లో ఉన్న కొన్ని వస్తువులను కొన్ని ఘనాకార ఆకృతుల సముదాయంగా గుర్తిస్తాము. ఉదాహరణకు నీటి ట్యాంకర్లు లేదా ఆయిల్ ట్యాంకర్లు, కోన్ ఐస్ క్రీములు లేదా చాకోబార్లు. ఇలాంటి వస్తువుల వైశాల్యం కానీ ఘనపరిమాణం కానీ కనుక్కోవాలంటే ఏం చేయాలో చూద్దాం. ఉదాహరణకు ఒక ఆకారాన్ని తీసుకుందాం. ఈ వస్తువును గమనించండి. దీనిని మూడు ఘనాకృతుల సముదాయంగా అనవచ్చు. వాటిని 1, 2 మరియు 3 అని రాద్దాము. అంటే కొత్తగా ఏర్పడిన ఘనాకార వస్తువు ఒక అర్ధగోళము, ఒక స్తూపము మరియు ఇంకొక అర్ధగోళం యొక్క సముదాయం. కావున కొత్తగా ఏర్పడిన ఘనాకార వస్తువు యొక్క TSA అంటే టోటల్ సర్ఫేస్ ఏరియా లేదా ఉపరితల వైశాల్యము ఈక్వల్ టు ఆకృతి 1 అంటే ఇది ఒక చివరి అర్ధగోళం, దాని యొక్క క్రాస్ సెక్షనల్ ఏరియా CSA అంటే వక్రతల వైశాల్యం ప్లస్ ఆకృతి 2 ఇది స్తూపము, స్తూపము యొక్క CSA plus ఆకృతి 3 దీని యొక్క CSA అంటే వక్రతల వైశాల్యం అని తెలుస్తోంది కదా. ఇప్పుడు కొన్ని లెక్కలను చేద్దాం. ఒక ఆట వస్తువు అర్ధగోళముపై నిటారుగా నిలబడిన శంకువు వలె ఉన్నది. శంకువు యొక్క భూవ్యాసం 6 సెంటీమీటర్స్ మరియు ఎత్తు 4 సెంటీమీటర్స్ అయినచో ఆట వస్తువు యొక్క ఉపరితల వైశాల్యం ఎంత? పై is equal to 3.14గా తీసుకొనుము అని కూడా ప్రశ్నలో ఇచ్చారు. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. మనకి లెక్కలో ఇచ్చిన దాన్ని బట్టి దాని ఆకారం ఇలా ఉంటుంది. చూడండి, ఇది హెచ్, ఇది ఆర్ మరియు ఇది ఎల్. భూవ్యాసం 6 సెంటీమీటర్స్ అని ఇచ్చారు. అంటే వ్యాసార్థము దానిలో సగం ఉంటుంది, అంటే 3 సెంటీమీటర్స్ అవుతుంది. కాబట్టి r is equal to 3 centimetres అని రాసుకుందాం. అలాగే ఎత్తు 4 సెంటీమీటర్స్ అని ఇచ్చారు కదా, కనుక h is equal to 4 centimetres అని రాసుకుందాం. ఏటవాలు ఎత్తు ఎల్ కనుక్కోవాలి. L is equal to under root of 4 square plus 3 square. 4 square విలువ 16 ప్లస్ 3 స్క్వేర్ విలువ 9 కనుక అండర్ రూట్ ఆఫ్ 25 వచ్చింది. Under root 25 is equal to 5 కాబట్టి L is equal to 5 centimetres అని వచ్చింది. ఈ ఆకారాన్ని రెండు ఘనాకృతులుగా విభజించవచ్చు. మొదటిది అర్ధగోళము, రెండవది శంకువు.
ఈ ఆట వస్తువు యొక్క ఉపరితల వైశాల్యము TSA is equal to ఆకృతి 1 అంటే అర్ధగోళము, అర్ధగోళం యొక్క CSA అంటే వక్రతల వైశాల్యం ప్లస్ ఆకృతి 2 అంటే శంకువు యొక్క వక్రతల వైశాల్యం. ఇప్పుడు వాటి ఫార్ములాని రాద్దాం. అర్ధగోళం యొక్క CSA 2 pi r square, అలాగే శంకువు యొక్క వక్రతల వైశాల్యం పై RL. పై కామన్ తీస్తే 2r square plus RL వస్తుంది. RHL విలువలను దీనిలో ప్రతిక్షేపిద్దాము. Pi into 2 into 3 square plus 3 into L విలువ 5 కదా, కాబట్టి 5 రాద్దాము. పై బదులు 3.14 తీసుకోండి అని లెక్కలోనే ఇచ్చారు కదా, కాబట్టి 3.14 into 2 into 3 square ఎంత? 2 into 9 18 వస్తుంది. ప్లస్ 3 into 5 15. కాబట్టి ఇది 3.14 into 18 plus 15 విలువ 33. దీని విలువ మనకి 103.62 వస్తుంది. అంటే 103.62 చదరపు సెంటీమీటర్లు అని మనకి ఆన్సర్ వచ్చింది. ఇప్పుడు ఇంకో లెక్కను చేద్దాం. ఒక మందుబిళ్ళ రెండు చివరల అర్ధగోళాకారంలోనున్న స్తూపము వలె ఉన్నది. మందుబిళ్ళ యొక్క పొడవు 14 మిల్లీమీటర్లు మరియు వెడల్పు 5 మిల్లీమీటర్లు అయితే దాని ఉపరితల వైశాల్యము ఎంత? ఈ వీడియోలో మొదట చర్చించిన ఆకృతిని గుర్తు తెచ్చుకోండి. ఈ మందుబిళ్ళను మూడు ఘనాకృతుల సముదాయంగా గుర్తించవచ్చు. మొదటిది మరియు చివరిది అర్ధగోళాకారంలో ఉన్నాయి. అలాగే మధ్యలో ఉన్న భాగము స్తూపము వలె ఉన్నది. కావున ఈ మందుబిళ్ళ ఉపరితల వైశాల్యం is equal to 1 అంటే ఈ అర్ధగోళం యొక్క వక్రతల వైశాల్యం ప్లస్ 2 అంటే ఈ స్తూపం యొక్క వక్రతల వైశాల్యం ప్లస్ 3 అంటే ఈ అర్ధగోళం యొక్క వక్రతల వైశాల్యం. ఉపరితల వైశాల్యం is equal to 2 pi r square plus 2 pi rh plus 2 pi r square వస్తుంది. ఇక్కడ 5 మిల్లీమీటర్ అన్నది వెడల్పు అంటే వ్యాసము. కాబట్టి వ్యాసార్థము r is equal to 5/2 అంటే 2.5 మిల్లీమీటర్లు వస్తుంది. అలాగే లెక్కలో h is equal to 14 millimeters అని ఇచ్చారు. ఈ విలువలను దీనిలో ప్రతిక్షేపిద్దాం. పై కామన్ తీస్తే 2r square plus 2rh plus 2r square వస్తుంది. ఈ 2r square మరియు 2r స్క్వేర్లను కలిపి 4r స్క్వేర్గా రాయొచ్చు కదా. కాబట్టి pi into 4r square plus 2rh వస్తుంది. ఆర్ విలువని 2.5గా ప్రతిక్షేపిద్దాం.
అలాగే హెచ్ని 14గా రాస్తే pi into 4 into 2.5 whole square plus 2 into 2.5 into 14 వస్తుంది. 2.5 హోల్ స్క్వేర్ విలువ 6.25 కాబట్టి pi into 4 into 6.25 plus 5 into 14 రాయొచ్చు కదా. 5 into 14 is equal to 70. అలాగే 4 into 6.25 is equal to 25 కాబట్టి 25 plus 70 into pi వస్తుంది. 25 ప్లస్ 70 విలువ ఎంత? 95. కనుక 95 ఇంటూ పై వచ్చింది. ఈ పై విలువను 22/7గా రాసుకోవచ్చు. కనుక 95 into 22/7 is equal to 298.57 వస్తుంది. కావున మందుబిళ్ళ ఉపరితల వైశాల్యం is equal to 298.57 millimetre square అంటే చదరపు మిల్లీమీటర్లు అని వచ్చింది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాము.